RS power మీడియాకు స్వాగతం.
నిజామాబాద్ జిల్లా ఎడవలి మండలం ధర్మారం గ్రామంలో బోధన్ ఎమ్మెల్యే పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి సహకారంతో గృహప్రవేశం, డబుల్ బెడ్రూమ్ మాజీ సర్పంచ్ సుండు నర్సయ్య, గ్రామస్తులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఎడిపల్లి ధర్మారం.
గట్టిగా మాట్లాడు.
అనన్య, మాది గ్రామం ధర్మారం, మండలం ఎడపల్లి. నా పెళ్ళై 15 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి మా ఊర్లో జనాభా పెరుగుతుంది కాబట్టి ఇళ్ళ స్థలాలు ఎవరికీ లేవు. పేదవారు చాలానే ఉన్నారు. కాకపోతే వాళ్ళకి ఉండడానికి ఇల్లు లేదు. చాలా ఇబ్బందికరంగా ఉంది. మా విలేజ్ కూడా చాలా చిన్నగానే ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాకు 8 నెలలు అవుతుంది. కానీ సార్ రేవంత్ రెడ్డి సారు మరియు ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు మాకు చాలా హెల్ప్ చేశారు. అండ్ లేని వాళ్ళకి ఇల్లు కూడా ఇచ్చారు. ఇంత తొందరగా ఇల్లుని ఇచ్చినందుకు సార్కి, రేవంత్ రెడ్డి గారికి చాలా ధన్యవాదాలు.
ఎడిపల్లి మండలం ధర్మారం గ్రామం. మా 30 డబుల్ బెడ్రూమ్లు.